నమస్కారం అండి, నేను Harika, internationally certified yoga trainer and psychologist. ముందుగా మనం యోగం గురించి ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం. యోగం సనాతన ధర్మం నుంచి వచ్చిన, అథర్వణ వేదం నుంచి వచ్చిన విద్య అండి. యోగాతో మనం దీర్ఘకాలిక వ్యాధులు ఎలా మేనేజ్ చేసుకోవచ్చో తెలుసుకుందామండి. దీర్ఘకాలిక వ్యాధులు చాలా ఉంటాయి. అందులో కొన్ని ముఖ్యమైనవి డయాబెటీస్, షుగర్. ఈ షుగర్ అనేది మనకి ఒత్తిడి వల్ల వస్తుంది. అలాగే ఫుడ్ హ్యాబిట్స్ అనేవి సరిగ్గా లేకపోవటం వల్ల వస్తుంది. శారీరక వ్యాయామం సరిగ్గా లేకపోవటం వల్ల వస్తుంది. ముందుగా యోగంలో మనకి చాలా ఉంటాయి. ఆసనాలు, ప్రాణాయామాలు, ముద్రలు, బంధాలు చాలా ఉంటాయండి. మనం ఈరోజు షుగర్కి ఏ ముద్ర వేస్తే మంచిదో మనం తెలుసుకుందామండి. మందులు వాడుతూ శారీరక వ్యాయామం చేస్తూ మనం ఈ ముద్ర కూడా వేసామంటే మనకి చాలా ఉపయోగాలు ఉంటాయండి. ముద్ర వేయడానికి మనం ఎక్కువగా కష్టపడక్కర్లేదు. ఇంట్లోనే కూర్చొని మనం ఉన్న ప్లేస్లో మనం ఏదైనా వర్క్ చేసుకుంటూ కూడా మనం ఈ ముద్ర వేసుకోవచ్చండి. ఈ ముద్రలు ఒక్కొక్క ఒక్కొక్క వేలు ఒక్కొక్క తత్వం పట్టి ఉంటుందండి మనకి. సో ఈ ముద్రలు వేయటం వల్ల మన శరీరంలో కొన్ని తత్వాలు బ్యాలెన్స్ అవుతాయి. అలాగే ఇప్పుడు మనం వేయబోయే ముద్ర apana mudra. apana mudra మనకి ప్యాన్క్రియాస్ని రెగ్యులేట్ చేసే విధానం ఉంటుందండి. apana mudra వల్ల మనం ప్యాన్క్రియాస్ని దాని పనితీరుని మెరుగుపరిచే విధానం ఉంటుంది. apana mudra ఇలా వేస్తాం చూడండి. apana mudra ఇది ఇలా చివరి రెండు వేళ్ళు, ఉంగరం వేలు, చిటికెన వేలు, బొట్టన వేలు, ఈ మూడు ఇలాగా కలపాలండి. కలిపి రెండు వేళ్ళు ఇలా ఈజీగా వదిలేయాలి. ఇలా apana mudra, ఇది apana mudra. దీన్ని ఇలా పెట్టుకొని కూర్చోవాలి ప్రశాంతంగా ఒక పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు కూర్చోవచ్చండి. ఈ ముద్ర మనం మనం ఇంట్లో ఏ పనైనా చేస్తున్నప్పుడు లేకపోతే టీవీ చూస్తున్నప్పుడు అలా ఎప్పుడైనా చేయొచ్చండి. దీనికి ఎలాంటి నియమాలు లేవు. మనం వ్యాయామం చేయాలన్నా వాకింగ్ చేయాలన్నా కొన్ని నియమాలు పాటించాలండి. అలాగా ఈ ముద్రకైతే ఎలాంటి నియమాలు పాటించక్కర్లేదు. ఈజీగా కూర్చొని ఈ ముద్రలో కూర్చోవచ్చు. ఈ ముద్ర వేయటం వల్ల ఫస్ట్ మనం ఒత్తిడిని అధిగమించే కెపాసిటీ వస్తుంది. ఆ తర్వాత ప్యాన్క్రియాస్ పనితీరును మెరుగుపరుస్తుంది కాబట్టి షుగర్ వ్యాధి నిదానంగా కంట్రోల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుందండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.